Hello healthy people, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పక్కా dhaba style tasty kaju masala curry. కర్రీని చపాతీ, బిర్యానీ, పూరి, పులావ్ ఇలా ఎందులోకి తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి లేట్ ఎందుకు, ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఒక గిన్నెలో అరకప్పు వరకు జీడిపప్పు గుండ్లు వేసుకోండి. మీ దగ్గర జీడిపప్పు గుండ్లు లేకపోతే అరకప్పు వరకు జీడిపప్పు పలుకుల్ని తీసుకోండి. జీడిపప్పు గుండ్లు మునిగేటట్టు నీళ్ళని పోసి 30 నిమిషాలు నాననివ్వండి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసి, నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి, జీలకర్ర లైట్గా వేగిన తర్వాత ఇందులోకి 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసి వేయండి. కప్పుల్లో చూసుకుంటే 1 కప్పు దాకా ఈ ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి. 3 మీడియం సైజ్ ఉండే టమాటాలని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. టమాటా ముక్కలు కూడా 1 కప్పు దాకా ఉన్నాయి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు పలుకులు, ముక్కలన్నీ తొందరగా మగ్గడానికి 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసి టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించండి. మూత పెట్టి ఒక 3-4 నిమిషాలు ఇలా మగ్గించారంటే టమాటా ముక్కలు చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. కంప్లీట్గా చల్లారిన ఈ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక అనస పువ్వు, 1 టీ స్పూన్ వరకు షాజీరా వేయండి. మీరు ఇక్కడ షాజీరాకు బదులుగా జీలకర్రనైనా వాడుకోవచ్చు. ఇందులోనే పావు కప్పు వరకు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లి తరుగు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. చూడండి, ఉల్లిపాయలు ఇలా చక్కగా ఫ్రై అయిన వెంటనే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి అంతా ఒకసారి బాగా కలపండి. ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కాజు పేస్ట్ ఉంది కదా, అది మొత్తాన్ని వేసేసి మిక్సీ జార్లో ఉన్న గ్రేవీకి కొంచెం వాటర్ని యాడ్ చేసి ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసేయండి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారంని వేయండి. కారంని వేసిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5-6 నిమిషాల పాటు గంటెతో కలుపుతూ ఈ గ్రేవీని ఇలా చిక్కబడనివ్వాలి. చూడండి, 5 నిమిషాలు మనం ఇలా కలుపుతూ ఉంటే గ్రేవీ ఇలా చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు వాటర్ని వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ స్టేజ్లో టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పు గుండ్లు, కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసి ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ ఎంత బాగుంటుందో నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.